Hi friends,
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇప్పుడు బయటకు వెళ్ళబోతున్నాం. ఏడికంటే చెప్పాను, చూపిస్తా డైరెక్ట్ నడువురి. ఇక ఇద్దరం వెళ్తున్నాం, ఇట్లా నడుచుకుంటా ఇక స్టార్ట్ అవుతున్నాం. మూవ్ అయితే దొరికింది. కెమెరా కూడా అవతల యూట్యూబ్లో పెట్టేద్దాం, కానీ బొమ్మ అయిపోతుంది. యూజ్ చేస్తాం ఎట్లా అవుతున్నది?
వచ్చేసినాం అనుకో మనం ఎట్లా చాయ్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకే ఇదంతా.
చాయ్ దగ్గరకు వచ్చేసినాం బాయ్.
మా తమ్ముడు అల్లం చాయ్ అడిగిండు, లేదన్నాడు.
అల్లం టీ ఉందా?
కాదు కాదు, మనం ఏమైనా తక్కువనా, టీ అండ్ చాయ్ మనం ఇచ్చేసిండు. తీసుకున్నాం, చూసుకొని మళ్ళీ ఎట్లున్నాయి చాయ్ తాగితే మాత్రం జిందగీలో మర్చిపోరు బాయ్.
ఏమైందిరా చాయ్ మీద పోసుకున్నావా?
ఘోరంగా పడ్డది.
చూసిరా చాయ్ మీద పోసుకున్నాడు. చాయ్ అయితే మస్తు ఉంటుంది అనుకోండి. ఇక్కడ చాయ్ ఎట్లుందిరా?
కొంచెం మంచిగా ఉంది కానీ డొల్లా.
డొల్లా డొల్లనాట చూసినా చాయ్ తాగిందంతా తాగుతాడు డొల్లనాట.
కాలిపోయిందన్న నాలుక కాలింది.
ఆ? ఆ. నాలుక కాలిందట ఫ్రెండ్స్. మళ్ళీ మీరే ఇట్లే ఇంటికి పోవాలి ఇక నాలుక మీద.
ఇక్కడ జిమ్ ఉన్నట్టుందిగా.
ఇక్కడ జిమ్ కూడా ఉంటుంది, మళ్ళీ పైన ఉంటుంది చూసుకోరి. పొలం రావాలనుకుంటే రండి. ఇగో ఈడ చౌరస్తామన్న చాయ్ అయితే తాగేసినాం అనుకో. ఉన్నదంతా చేస్తాడి హైదరాబాద్ కుర్రాని తోడు నాకు ఇస్తే చేస్తారా.
కనిపించింది అబ్బాయి ఆ షాపు ఎట్లున్నది చిన్న, కానీ అలా పోయి ప్రైస్ అడిగితే మాత్రం బడా బడా చెప్పేసిండు. మనం ఏం తక్కువనా, జోలొచ్చే పెట్టుకొని చక్కగా బయటకు వచ్చేసినాం అనుకో. మరి ఏం చేస్తాం భయ మనం, చక్కగా నడుచుకుంటూ పోతున్నాం ఇంటికి. ఇక మెల్లగా టైం పాస్ చేసుకుంటా, లోన్ పని చేసుకుంటా
వెళ్తున్నాం అనుకో. మెల్లగా మా గల్లీ దగ్గరికి వెళ్ళిపోయినాం. ఇక ఇంట్లోకి వెళ్ళి ఇక తిని పడుకోవాలి భయ. ఇంకేముంది, మళ్ళీ పొద్దున్న లేచి మళ్ళీ డ్యూటీకి పోవాలి. Thank you for watching video. Subscribe చేసుకోవడం మర్చిపోకండి గాయ్స్. మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. బాయ్.